తో ఎన్నికలు అయితే ముగిసినాయి. ఎన్నికలు చాలా ప్రశాంతంగా అయిపోయింది, పోలింగ్ చాలా ప్రశాంతంగా ముగిసింది అని అనుకుంటే మటుకే ఖచ్చితంగా తప్పైంది అనమాట. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు, ఆంధ్ర పాలిటిక్స్ ఒక ఎత్తు అనమాట. ఆంధ్ర పాలిటిక్స్ లో మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఉన్నాయి, రాంగ్ పోలింగ్, దొంగ ఓట్లు, గొడవలు, వాము కొట్లాటలు, ఎమ్మెల్యేని కామన్ మ్యాన్ కొట్టడం, కామన్ మ్యాన్ ని ఎమ్మెల్యే కొట్టడం, వాళ్ళని టార్గెట్ చేసి కొట్టడం, ఆ తర్వాత వాడు మోహం వాయటం, వాడు మీడియా ముందుకు వచ్చి నేను తాగలేదు, నేను తాగపోయినా నా మీద నిందనేత్తలేదని చెప్పడం, రోజమ్మ ఏడవటం, జగన్మోహన్ రెడ్డి గారు ఎమోషనల్ అవ్వడం, పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి మరి సెకండ్ ఇవ్వటం, అది గుర్తుగా బటన్ పనిచేయట్లేదు కావాలంటే నొక్కు చూడండి అని చెప్పి జనసేన కార్యకర్తలు చెప్పడం, దాంతో వైసీపీ వాళ్ళు చాలా మంది ఆలోచించకుండా వెళ్ళి గాజు గ్లాస్ నొక్కడం, వామ్మో ట్విస్టుల మీద ట్విస్టులు, ఒక థ్రిల్లర్ మూవీ కూడా మనకి కాదు ఫ్రెండ్స్ ఏపీ పాలిటిక్స్ ముందు. సో నాలుగో తారీఖు అయితే రిజల్ట్ ఉందన్నమాట. ఇంకానైనా ఇరవై రోజుల దాకా ఉంది. ఎవరు గెలుస్తారు అనేటటువంటిది ప్రతి ఒక్కళ్ళు సెర్చ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. వచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ప్రకారం, వచ్చినటువంటి పోలింగ్ ప్రకారం ఎవరు గెలుస్తారు అనేటటువంటిది క్లియర్ గా క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈసారి ఏపీ నుండి దాదాపు సెవెంటీ నుండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా పోలింగ్ అయితే జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ తో కంపారిజన్ చేసుకుంటే ఇది కొద్దిగా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. సో చాలా మంది మాట్లాడేటటువంటి మాట ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అని అంటే ఎవరికి కూడా ఓటేయడానికి ఇంట్రెస్ట్ రాదు, పట్టించుకోరు. అరే వీడు పొగరు పెరిగిపోయిందిరా, వీని ఎలా ఒకలాగా దింపాలరా అని జనాలు ఆలోచించారు అనుకోండి, బేభత్సంగా పోటెత్తి ఓటేయడానికి వస్తారు అనేటటువంటిది ఎప్పటి నుండో నడుస్తున్నటువంటిది అనమాట. సో ఇంత ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఓటింగ్ శాతం అయితే పెరిగింది, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే పెరిగింది. అంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని దింపుదాం అనేటటువంటి ప్రయత్నంలో జనాలందరూ పోటెత్తి మరి ఓటేశారని చెప్పి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మరి జరిగిద్దా జరగదా? ఈసారి గవర్నమెంట్ ని ఫామ్ చేసేది ఎవరు? ఈ నాలుగో తారీఖు ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నాయకుడు ఎవరు అనేటటువంటిది క్లియర్ గా క్లుప్తంగా మొహమాటం లేకుండా సర్వే రిపోర్టుల ద్వారా వచ్చినటువంటి విషయాన్ని మాట్లాడుకుందాం. చూడండి, మొట్టమొదట మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గర నుండి కానీ మనం స్టార్ట్ చేసినట్టయితే పిఠాపురంలో ఆయన గెలుస్తురా గెలవడా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఆయనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందని చెప్పి ఇంకొంతమంది చెప్తున్నారు. కానీ వచ్చినటువంటి సర్వే ప్రకారం అక్కడ ఒక లేడీ ఉంది, ఆమె కూడా కాపు వర్గానికి చెందినటువంటి ఆమె, ఆమె ఎమోషనల్ స్పీచెస్ అయి ఉండొచ్చు, ఆమె అప్పటికి ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, పిఠాపురంలో పాతుకుపోయినటువంటి వ్యక్తి ఆమె. సో ఆమె ముందు గెలవడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు అనమాట. కానీ ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏమి జనసేన తరఫున పోటీ చేయలేదు, అటువైపు టీడీపీ తరఫున నుండి కూడా పోటీ చేసిండు. కాకపోతే ఇక్కడ టీడీపీ వాళ్ళు ఉండొచ్చు, ఇక్కడ జనసేన వాళ్ళు ఉండొచ్చు. ఓట్లు వేయడం ద్వారా ఈయనకి భారీ మెజారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోయారు అని అనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానంటే పిఠాపురం జనం అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉంటారు, ఆయన గెలిస్తే మట్టికి ఒక డెవలప్ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నటువంటి మాట. నా గెస్సింగ్ కరెక్ట్ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, కానీ సర్వేల ప్రకారం ఆయన గెలవరు అనేటటువంటి మాట కూడా వినపడుతుంది. దీని మీద మీ కామెంట్ తెలియజేయండి. ఆ తర్వాత లోకేష్ గురించి మాట్లాడుకోవాలంటే మంగళగిరిలో చాలా అంటే చాలా తక్కువ ఓటింగ్ పడింది ఫ్రెండ్స్. పడిన అన్నింటిలో మంగళగిరిలో తక్కువ పడింది. ఫస్ట్ తిరుపతిలో తక్కువ పడితే ఆ తర్వాత మంగళగిరిలో పడింది. అండ్ అక్కడ ఓటింగ్ అనేది లేదు కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు కాబట్టి ఈసారి కూడా లోకేష్ ఓడిపోతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా చంద్రబాబు గారు పోటీ చేస్తున్న చోట కూడా పర్లా తక్కువే పడింది అనమాట. సో ఈసారి కూడా ఆయన అక్కడ అధికారంలో వచ్చేటటువంటి అవకాశం ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులగా తిరుగులేదు, అక్కడ ఎప్పుడు పడే అంత పడింది కాబట్టి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వస్తారు. ఇక దీంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక మిగతా వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంకా ఇవన్నీ పిల్లులు అనమాట. నేను పులుల గురించి ఇప్పుడు మాట్లాడినాను. సో గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఫామ్ చేస్తారా, సిబిఎన్ గారు ఫామ్ చేస్తారంటే హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫామ్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనమాట. నేనేమి నా ఒపీనియన్ చెప్పట్లా, నా రిపోర్ట్ చెప్పట్లా, వచ్చినటువంటి సర్వేల ప్రకారం వచ్చినటువంటి దాని ప్రకారం అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా సర్వేలు ఇండియా టుడే ఉండొచ్చు, టీవీ నైన్ ఉండొచ్చు, వీళ్ళంతా కూడా కొంచెం సర్వేలు పెట్టారనమాట. అండ్ ఫోన్ కాల్ చేయడం, మీరు ఎవరికి ఓటేశారో తెలియజేయండి అంటాం. దీని ప్రకారం తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గెలుస్తారు అనమాట. సో ఆ ఎమ్మెల్యేను చూసో కాదు, ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జనాలు అయితే ఓటేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి పథకాలు అంతలా ఆకట్టుకునేలా ఉంది, ఆయన మేనిఫెస్టో కూడా వేరే లెవెల్ ఉంది. కాబట్టి ఇక్కడ బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరగనటువంటిది అని చెప్పి అందరూ అనుకునేటటువంటిది, నేను కూడా అదే అనుకుంటా. సో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేటటువంటిది తెలియజేయండి. మన నాయకుడు గెలుస్తారు వేరే వేరే చోట, కానీ గవర్నమెంట్ అయితే ఫామ్ చేయడం జరగదు, ఆ కూటమి బదులు ఈ ఫ్యానే తిరిగిద్ది అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు అనమాట. అండ్ సర్వేల ప్రకారం తెలిసినటువంటి మాట, మాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. సో నెక్స్ట్ పార్ట్ కావాలా పీఎం ఎవరు అవుతారు అనేటటువంటిది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఇదే ఏంటంటే ఓకేనా, బాయ్. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవన్నీ మాత్రం చేసి ఉంటాయి. నమస్కారం.